లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ విషయం మనకు తెలిసిందే. కానీ మన కేటీఆర్ మీద కూడా ఒక కేసు ఈడీ అయితే నమోదు చేసిందండి. లిక్కర్ స్కామ్కి సంబంధించి కాదు. ఆ రోజు ఎవరైతే వాళ్ళ కవిత గారిని అరెస్ట్ చేస్తున్న టైంలో ఆయన ఈడీ అధికారితో అయితే వాగ్వాదాన్ని తిరిగారు. ఆమెను అరెస్ట్ చేయకుండా అయితే కొంచెం గట్టిగా అక్కడ వాగ్వాదం అయితే ఆ లేడీ ఈడీ లేడీ ఆఫీసర్కి అలానే కేటీఆర్కి అయితే మధ్య ఒక చిన్న గొడవ లాంటిది జరిగింది. దాని కారణంగా అయితే వాళ్ళైతే కేసు పెట్టడం చూసాం. అలానే ఏదైతే వాళ్ళకి సమన్లు ఇచ్చారో దానిలో ప్రాపర్గా లేదని అని అయితే వాగ్దానించారు. అలానే ఇంకా మనం హరీష్ రావు గారు అయితే ఇంకొక రెండు అడుగులు ముందుకేసి శుక్రవారం పూట మీరు అరెస్ట్ చేస్తున్నారు ఆడపిల్లని అని అయితే ఆయన ఆరోపణ చేశారు. కాకపోతే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే శుక్రవారం అరెస్ట్ చేస్తే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు అయితే ఆమెకు అమ్మాయికి బెయిల్ దొరకదు కాబట్టి. కానీ ఆ వీడియో అధికారులు చెప్పింది ఏంటంటే మేము శనివారం రోజే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము కవిత గారిని, మీరు కావాలంటే అప్పుడు అప్లై చేసుకోవచ్చు అని అయితే వాళ్ళు చెప్పడం చూశాను. కానీ అయినా వాళ్ళు వాగ్ వాగ్వాదానికి తిరిగారు ఆ లేడీ ఆఫీసర్ తోటి అయితే. దాని మూలంగా అయితే ఆమె అయితే ఈడీ తరపు నుంచి ఒక కేసు అయితే కేటీఆర్ మీద పెట్టడం చూసాం. ఇది మరి సంచలనం రేపుతుంది. మరి వాళ్ళ దాకా వస్తే ఏ విషయం అనేది అర్థం కాదు కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు సడన్గా అరెస్ట్ చేసింది ఏం లేదు. ఆమె చాలాసార్లు అయితే ఆమెకి నోటీసులు పంపించారు, కానీ ఏ నోటీసు కూడా ఆమె రిప్లై అయితే ఇవ్వలేదు కవిత గారు అయితే. ఎందుకంటే కేసీఆర్ కూతురు కాబట్టి కేసీఆర్ ఆల్రెడీ చాలాసార్లు వార్నింగ్లు ఇచ్చాడు, నా కూతురు మీద చేయేసి చూడండి, నా బిడ్డ మీద చేసి చూడండి ఏం జరిగిద్దో అని నేను చెప్పడం చూసాం. ఆ రకంగా అయితే కొంచెం భయపెట్టే ప్రయత్నం చేశాడు అధికారులు అయితే. కానీ ఇప్పుడైతే ఇన్ని నోటీసులు ఇచ్చినా సరే ఆమె రిప్లై ఇవ్వడంతో అయితే నిన్న వచ్చి సడన్గా అయితే అరెస్ట్ చేశారు. ఇది ముందు ప్లాన్గా అనుకుంది. యాక్చువల్గా పార్లమెంట్ ఎలక్షన్లు దగ్గరగా వచ్చినాయి కదా, ఇంత ముందులో మరి అరెస్ట్ చేస్తారని చాలామంది భావించారు. కానీ మోడీ అయితే ధైర్యం చేసి కవితని అయితే అరెస్ట్ చేశాడు. చూద్దాం మరి ఏం జరగబోద్దో. మరి ఆమెకి బెయిల్ కూడా రాదంటున్నారు. మరి బెయిల్ వస్తే మండే రోజున రావచ్చేమో, చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.